హాయ్ ఫ్రెండ్స్, టుడే లంచ్లోకి కోడిగుడ్డు ఉక్కిరి చేస్తున్నాను అనమాట. ఎండు రొయ్యలు కోడిగుడ్డు ఉక్కిరి అనమాట. కనిపిస్తున్నాయి మీకు రొయ్యలు? ఎండు రొయ్యలు వేసాను. ఇదిగోండి ఎండు రొయ్యలు. అయ్యో ఎండు రొయ్యలు కోడిగుడ్డు ఉక్కిరండి. ఎందుకంటే మొన్న సండే చేసింది రొయ్యల కూర కొంచెం ఉంది, చేపల పులుసు కూడా కొంచెం ఉందనమాట. అందుకని చెప్పేసి కోడిగుడ్డు ఉక్కురు ఎండు రొయ్యలు వేసి కోడిగుడ్డు ఉక్కురు చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి కోడిగుడ్డు ఉక్కురు, ఏం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఎండు రొయ్యలు. ముందు ఎండు రొయ్యలు వేసేసుకున్నాను ఆయిల్లోని. తర్వాత ఇలాగ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకుని గుడ్లు కొట్టేసుకోవడమే, అంతే. ఉక్కురైతే రెడీ అయిపోద్ది అండి. ఉప్పు కారం కూడా యాడ్ చేస్తాను. ఇవి బాగా కలుపుకున్న తర్వాత గుడ్లు కొట్టేస్తాను. ఇదిగోండి గుడ్లు అయితే కొట్టేసాను. ఇప్పుడు వీటిని కొంచెం మరీ ఇదిగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉండేలాగా జస్ట్ ఇలా కలిపేసి వదిలేస్తే మీకు ఆమ్లెట్ లాగా కూడా వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ కాసేపు ఉన్నాక మనం కలుపుకుందాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. లేదంటే పాలు పోసుకుంటారు. పాలు పోసుకుంటే కమ్మగా ఉంటుందండి ఇది. పాలు వేసిన ఏ ఐటమ్ అయినా సరే కమ్మగా ఉంటుంది కదా, పాలు పోసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట. నేనైతే పాలే పోస్తానండి. కాస్త వేగిన తర్వాత పాలు పోస్తాను. గుడ్డు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం పాలు పోసేసుకుందాం. దీంట్లోనే పాలు పోసుకుంటే కమ్మగా ఉంటుందని చెప్పాను కదా. చిక్కటి పాలు పోసాను అనమాట. ఈ పాలు కూడా మనకి ఇలాగ ఉక్కిరిలాగే వస్తుంది కదండి పాలు విరిగి, అది కూడా ఒక స్పెషల్ టేస్ట్ అయితే యాడ్ అవుద్ది అనమాట కమ్మగా. ఆల్రెడీ కరివేపాకు వేసాను కదా, ఎలాంటి నీసు వాసన ఉండదు. ఈ పాలు పోసి ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోద్ది. అంతే అండి కోడిగుడ్డు ఉక్కిరి. ఉక్కిరి అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ నేను పచ్చి కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎండు రొయ్యలతో కోడిగుడ్డు ఉక్కురు అన్నమాట అండి. చూసారు కదా, కనిపిస్తున్నాయి మీకు రొయ్యలు. ఇగో ఇగో ఇవి రొయ్యలే, ఎండు రొయ్యలే అనమాట. చిన్న సైజు వేనండి, పెద్ద సైజు కాదు. చిన్న సైజు వేసుకుంటేనే బాగుంటాయి అనమాట. ఆ పెద్ద రొయ్యలు నేను ఎప్పుడు కొనండి, దానికి ఒక కారణం కూడా ఉంది. పెద్ద రొయ్యలు ఎండిన తర్వాత అవి గుల్లగా తయారవుతాయి కదండి. ఆ గుల్లలో ఏమన్నా పురుగులు చేరతాయి, వాళ్ళు నిలవి తెచ్చి అమ్మేస్తారని నాకు భయం అనమాట. ఇది నా పర్సనల్ ఒపీనియన్. అందుకే నేను ఇలాగా చిన్న రొయ్యలు అయితేనే కొంటానండి. దీంట్లో అయితే ఇంకా ఏ గుల్ల ఉండదనమాట. అదొక కారణం అనమాట చిన్న రొయ్యలు కొనడానికి. పచ్చివి అయితే పెద్ద రొయ్యలు తీసుకుంటామండి, అవి కూరలో కనిపించవని చెప్పేసి. ఇవైతే మనం టేస్ట్ కోసం యూజ్ చేస్తాం కాబట్టి చిన్న రొయ్యలే బాగుంటాయండి ఇవి. నేనైతే చిన్న రొయ్యలునే వేస్తాను. ఇదనమాట మా కోడిగుడ్డు ఉక్కిరి అంటారండి మా ఏరియాలో. కొంతమంది ఎగ్ కర్రీ అంటారు, కొంతమంది ఎగ్ పొరటు అంటారు, మాకైతే కోడిగుడ్డు ఉక్కిరి అంటారు అనమాట. అందులో అదనంగా రొయ్యలు వేసుకుంటే అదనంగా టేస్ట్ యాడ్ అవుద్దని మేము రొయ్యలని అయితే వేసుకుంటాం అనమాట. ఇది మా గోదావరి జిల్లా స్పెషల్ ఎండు రొయ్యల కోడిగుడ్డు ఉక్కిరి.